శ్రీకాళహస్తిలో తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ నియోజకవర్గ అధ్యక్షురాలు చక్రాల ఉష వైసీపీ ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి సమక్షంలో వైసీపీ కండువా కప్పుకున్నారు. ఈ సందర్భంగా ఉష మాట్లాడుతూ తన అనుచరులతో కలిసి ఎన్నికల్లో బియ్యపు మధుసూదన్ రెడ్డి విజయానికి కృషి చేస్తానని తెలిపారు. ఎల్లవెల్లలా నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉంటూ కరోనా కష్టకాలంలో ప్రజలకు సేవలు అందించడంతో పాటు ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా తానున్నానంటూ ముందుకు వచ్చే మధుసూదన్ రెడ్డి ఎన్నికల్లో తప్పక విజయం సాధిస్తారని ఆమె అన్నారు. అనంతరం శ్రీకాళహస్తి ప్రధాన వీధుల్లో ఊరేగింపుగా ఎమ్మెల్యేకు సంఘీభావం తెలుపుతూ ర్యాలీ నిర్వహించారు.
కన్న కోటేద్దామా, ఫ్యాను గుర్తుకు ఓటేద్దామా, అదన్న కోటేద్దామా, జెండా ఎగరేద్దామా, కోట్ల నిధులు కాజేసి కాళహస్తి గుడి ధనమున కుట్రలు పన్నేటి నేతలను ఇక తరిమేసేందుకు ఓటు వేద్దామా, మదన్న ఓటు వేద్దామా, కాళహస్తిలో ప్రగతికి బాటలేద్దామా.
ఓటు వేద్దామా మదన్న ఓటు వేద్దామా, శ్రీకాళహస్తిలో ప్రగతికి బాటలేద్దామా.
ప్రజాపాలన కొరకు వస్తున్నాడు మదన్న, ప్రజలంతా ఒక్కటై తోడుగుందమా. ప్రజల తరపు 5 ఏళ్లుగా పోరాడెను మదన్న, జగన్ నాయకత్వానికి ఓటు వేద్దామా. క్షేమ పాలనకై సమ సమాజ స్థాపనకై మన ఆశీస్సులు కోరుతూ అడిగడిగా వచ్చాడు. ఓటు వేద్దామా మదన్న ఓటు వేద్దామా, కాళహస్తిలో ప్రగతికి బాటలేద్దామా.
ఓటు వేద్దామా మదన్న ఓటు వేద్దామా, శ్రీకాళహస్తిలో ప్రగతికి బాటలేద్దామా.